హైదరాబాద్ నగరంలో పార్కింగ్ సమస్యపై GHMC ప్రత్యేకంగా దృష్టి సారించింది. రద్దీ ప్రాంతాల్లో రహదారులపై వాహనాలు నిలపకుండా మల్టీ లెవెల్ పార్కింగ్ సదుపాయాలు కల్పిస్తోంది. అందులో భాగంగా నిత్యం రద్దీగా ఉండే బంజారాహిల్స్లోని KBR పార్క్ వద్ద ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో 6 కోట్ల రూపాయలు వెచ్చించి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ను నిర్మించింది. ప్రస్తుతం ట్రయల్ రన్ ద్వారా వాహనాల పార్కింగ్ కొనసాగుతూ ఉండగా త్వరలోనే KBR పార్కుకు వచ్చే వాకర్స్కు అది అందుబాటులోకి రాబోతుంది. ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ప్రత్యేకతలు, దానివల్ల కలిగే ప్రయోజనాలకు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో పార్కింగ్ సమస్య వాహనదారులకు చుక్కలు చూపిస్తుంది. ముఖ్యంగా రద్దీ ప్రాంతాల్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు. అలాంటి ప్రాంతాల్లో ఒకటే KBR పార్క్. ఇక్కడికి ఉదయం సాయంత్రం వాకర్స్ పెద్ద సంఖ్యలో వస్తుంటారు. అయితే వాళ్ళ వాహనాలను నిలుపుదల చేసేందుకు సరైన ప్రదేశం లేకపోవడంతో చుట్టుపక్కల రహదారి మీదే వాహనాలను పార్కింగ్ చేస్తున్నారు. దీంతో ట్రాఫిక్ సమస్య తలెత్తడంతో GHMC దీని మీద ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఈ పార్కింగ్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించేలా ప్రయోగాత్మకంగా ఒక మల్టీ లెవెల్ పార్కింగ్ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి ఆ పార్కింగ్లో ఎన్ని వాహనాలను పార్క్ చేయొచ్చు, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. KBR పార్క్ మెయిన్ గేట్ సమీపంలో నిర్మించారు ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ని. GHMC private భాగస్వామ్యంతో కలిసి దాదాపు 3 నెలల్లో ఈ ప్రాజెక్టును పూర్తి చేశారు. నవనిర్మాణ అనే సంస్థ ఈ ప్రాజెక్టును తీసుకుని దాదాపు 480 గజాల స్థలంలో 72 వాహనాలు, 72 కార్లను ఒకేసారి పార్కింగ్ చేసేలా దీన్ని కొరియన్ టెక్నాలజీ సాంకేతిక సహకారంతో ఈ ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ సంబంధించి ట్రయల్ రన్ కొనసాగుతుంది. ఈ KBR పార్కు ఉదయం సాయంత్రం వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ట్రయల్ రన్ బేసిస్లో ఈ పార్కింగ్ అనేది సదుపాయాన్ని కల్పిస్తుంది. అయితే పార్కింగ్ వచ్చేటువంటి ఇక్కడ పార్క్ వచ్చేటువంటి యజమానులు వాళ్ళ సొంతగా వాళ్ళ వెహికల్ను పార్క్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఇస్తే వాళ్ళు కూడా దీన్ని పార్క్ చేయడం జరుగుతుంది. మొత్తం ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సంబంధించి మొత్తం 6 స్లాట్లు ఉంటాయి. 6 స్లాట్లో ఒక్కొక్క దానిలో 12 కార్లను పార్కింగ్ చేసుకునేలా వెసులుబాటు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఖరీదైన వాహనాల కోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్లాట్ను కేటాయించారు.
ఇది యాక్చువల్గా ఈ ఏరియా వచ్చేసి మనకి చాలా బిజీ ఏరియా కదండి. దీనికి వాకర్స్కి చాలా ఇబ్బంది కలుగుతుంది. బయట వెహికల్స్ పెట్టేసి వాకింగ్ చేసుకొచ్చే లోపు వెహికల్స్ చాలానే కానీ లేదంటే స్క్రాచెస్ పడి ఎవరైనా గుద్దే వెళ్ళిపోతున్నారు కదా, దానికి మంచి సొల్యూషన్ అండి ఇది పార్కింగ్ చేసుకోవడం లోపల. అట్ ఏ టైం మనం 72 కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు దీంట్లో. దాంతోపాటు మనము కంటిన్యూస్గా వెహికల్స్ మూమెంట్స్ వెళ్ళిపోతున్నా కొద్దీ కంటిన్యూస్గా పెట్టుకోవచ్చు, ఎన్ని వెహికల్స్ అయినా పెట్టుకోవచ్చు. 72 వరకు అయితే మనము ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు మనకి మన ప్రీమియం కార్స్ వచ్చి కొంచెం లగ్జరీ కార్స్ ఉంటాయి కదా, లైక్ ల్యాండ్ క్రూజరే కానివ్వండి, BMW Benz, ఆ మోడల్స్ వచ్చేసి వాటి కోసం సపరేట్ బే అనేది రెడీ చేయించాము. ఈ ఉన్న 6 బేస్లలో ఒకటి సపరేట్గా వాటి కోసం పెట్టించి మిగతా అన్నీ ఒకటే సైజ్, ఒక్కొక్కటి వచ్చేసి ఒక పైలట్లో మనం ఒక కార్ వెయిట్ లిఫ్ట్ చేసేది 3 టన్స్ వెయిట్ లిఫ్ట్ చేస్తుంది. ఈ పెద్ద సెగ్మెంట్లో వచ్చేసి 4 టన్స్ వరకు వెయిట్ లిఫ్ట్ చేస్తుంది. సపరేట్ సపరేట్గా చేయించాము. ఆ రెండు 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఓనరే పెట్టుకోవాలనుకుంటే పెట్టుకునేటట్టు మా గైడ్ చేయడానికి ఒక గైడ్ ఉంటాడు, అక్కడ చూపించి మానిటరింగ్ చేస్తూ పెట్టిస్తాడు. లేదు పెట్టుకోలేని పరిస్థితిలో డ్రైవర్ కూడా ఉంటారు. At a time driver guide ఇద్దరు ఉండి పెట్టుకుంటారు పార్కింగ్లో.
ఉదయం సాయంత్రం దాదాపు KBR park 100కు పైగా వాకర్స్ తమ సొంత వాహనాల్లో రావడం జరుగుతుంది. వారందరికీ ఆ వాహనాలు పార్కింగ్ చేసేటువంటి సదుపాయం ఇక్కడ ప్రదేశం తక్కువగా ఉండడంతో ప్రధాన రహదారి మీదే ఆ వాహనాలను నిలపడం జరుగుతుంది. దానివల్ల ట్రాఫిక్ సమస్య తలెత్తడంతో దీన్ని పూర్తి స్థాయిలో పరిష్కరించేలా ప్రయోగాత్మకంగా GHMC ఈ నిర్ణయం తీసుకుని మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
100% మనకి ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్టే అండి. ఎందుకంటే ఈ లైన్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానివ్వండి, మార్నింగ్ 5 to 9 వరకు ఈ వే అంతా బిజీయే. అదే టైంలో వాకర్స్ వస్తారు. ట్రాఫిక్కి ఆ వాకర్స్ పెట్టే వెహికల్స్ వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. అదే ఈవినింగ్ కూడా అంతే, 4 o'clock నుంచి మళ్ళీ నైట్ 9 వరకు వాకర్స్ ఉంటారు. సేమ్ అదే పరిస్థితి కంటిన్యూ అవుతుంది. కాబట్టి దీనికి సొల్యూషన్ ఉండాలని ఈ పార్కింగ్ అనేది డైలీ వచ్చేసి వాకర్స్ ఇక్కడ 100+ వెహికల్స్ ఇక్కడ అంటే గేట్ నెంబర్ 1 దగ్గర కంటిన్యూస్గా ఉంటాయి. అందులో వచ్చేసి మనం 72 వరకే అలాట్ చేయగలుగుతున్నాం. అది అట్ ఏ టైం పార్క్ అవ్వదు కాబట్టి 72లో మనం మేనేజ్ చేసుకోవచ్చు. అంటే అదే అండి, ఇప్పుడు మెయిన్ బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి చాలా, లైక్ మన చార్మినారే కానివ్వండి, కోటి, అబిడ్స్, అట్లాంటి ఏరియాలలో ప్లేసులు తక్కువ ఉంటాయి, రోడ్లు కంజెస్టెడ్గా ఉంటాయి. ఆ ఏరియాలలో ఇట్లాంటి ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేస్తే చాలా సక్సెస్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నాం మేము. అదే అండి, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయింది అనుకోండి, ఇంకా ఫర్దర్గా కూడా అలాంటి ప్లేస్లలో మనము పెట్టుకోవచ్చు అనే ఆలోచన ఉంది మనకి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం ఫ్రీగానే ఇస్తున్నామండి, ట్రయల్స్ జరుగుతున్నాయి కాబట్టి. అఫీషియల్గా ఓపెన్ అయిన తర్వాత ఛార్జే ఉంటుంది దీనికి.
మల్టీ లెవెల్ కార్ పార్కింగ్కి సంబంధించి ఎవరైనా యజమాని కావచ్చు, డ్రైవర్ పార్క్ చేసే సమయంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో సెన్సార్ విధానంలో పార్కింగ్ చేసే సదుపాయాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఒక నిమిషం వ్యవధిలోనే కారు పార్క్ చేయడం లేదంటే కిందికి తీసుకురావడం అనేది జరుగుతుంటుంది. ఇలా ఈ 6 స్లాట్లలో ఒక్కొక్క స్లాట్లో 12 వాహనాలను పార్క్ చేసేలా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. మొత్తం ఈ పార్క్లో 72 కార్లను ఒకేసారి పార్క్ చేస్తూ దీని ద్వారా రొటేషన్ విధానంలో ఎన్ని వాహనాలనైనా పార్కింగ్ చేసే సామర్థ్యంతో ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ను ప్రస్తుతం నిర్మించడం జరిగింది. ఇది ప్రస్తుతం 10 రోజులుగా ట్రయల్ రన్ కొనసాగుతుంది. మరో 10 రోజుల్లో పూర్తి స్థాయిలో దీన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అయితే ఇందులో KBR పార్క్ వచ్చేటువంటి వాకర్స్ తమ వాహనాలను పార్క్ చేయాలంటే కొంత నిర్ణీత మొత్తంలో డబ్బు చెల్లించాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణ సంస్థ ప్రతినిధులు చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం దీని విషయంలో కూడా, GHMC దీని విషయంలో కూడా ఆలోచించాలని చెప్పేసి వాకర్స్ కూడా చెప్తున్నారు.
GHMC ఇప్పుడు కొంచెం రీజనబుల్ రేట్స్లో పెడితే బెటర్. ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ చేసి ఎక్కడికడితే ఇంకా కామన్ మ్యాన్కి రావాల్సిన ప్లేస్ ఏది చెప్పండి? హైదరాబాద్లో కామన్ మ్యాన్కి. కానీ కామన్ మ్యాన్ ఇప్పుడు సాటర్డే సండే వస్తారు. అసలు ఎంత సాటర్డే సండే ఎంతమంది వస్తారు? మీకు సిటీలో very few parks are there. So మొత్తం ఫ్యామిలీస్ కానీ అందరూ ఇక్కడికే వస్తారు. ఎంటర్టైన్మెంట్ సినిమాకి కూడా వెళ్ళట్లేదు ఆ రేట్స్ని బట్టి. ఇప్పుడు అందరూ పార్క్ వస్తున్నారు పిల్లలు తీసుకుని. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అట్లీస్ట్ మనం ఏమి రీజనబుల్ ప్రైస్ ఛార్జ్ చేయొచ్చు. బట్ రీజనబుల్ ప్రైస్లో పెడితే ఇప్పుడు ఈవేళ 30 రూపీస్ ఉంటుంది, రేపు పొద్దున్న నెక్స్ట్ ఇయర్ 50 చేస్తారు, నెక్స్ట్ ఇయర్ 70 చేస్తారు. మళ్ళీ సినిమాలాగే రావడానికి కూడా, పార్కులు రావడానికి కూడా జనం భయపడే పరిస్థితి తీసుకొస్తున్నారు. గవర్నమెంట్కి తలుచుకుంటే ఇది పెద్ద ఇష్యూ కాదు. ఈ matter of 5 crores 6 crores అనేది పెద్ద ఇష్యూ కాదు గవర్నమెంట్కి. అమౌంట్లు వాటి పెట్టి facilities, minimum infrastructure, minimum facilities. ఇప్పుడు అలాగా మీ అంతా tax payers, GHMC tax payers. మరి ఇవన్నీ మాకు కనీసం మినిమం పార్కింగ్ ప్రొవైడ్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు పార్క్ చేయాలి, వాళ్ళు పీస్ చేసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు, రేపు పొద్దున్న ఇంకొకటి తీసుకుంటాడు పార్కింగ్. అదే ఎవరొకరు దీనికి ప్రాపర్గా తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం.
It will solve many problems, especially costly vehicles. If we are keeping that side cracks and all dashing, here no problem. And if they ask us to pay also, we are ready to pay. It is definitely a big solution. Now it is over. Second, you take other and other things. They are 6. That is all 6 into 40, more than sufficient.
ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించినటువంటి ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ మరికొద్ది రోజుల్లోనే అందుబాటులోకి రాబోతుంది. ఇది కనుక పూర్తి స్థాయిలో విజయవంతమైనట్లయితే మరో 6 రద్దీ ప్రాంతాల్లో కూడా ఇలాంటి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ను అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచనలో GHMC ఉంది. Over to studio.